అంతా కూడా అలా కాకూడదు, ఏం చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో పూర్తిగా ఆదివాసీ ట్రస్ట్ అనేది తీసుకురావడం జరిగింది. ఈ ఆదివాసీ ట్రస్ట్ ఏ విధంగా పనిచేస్తుంది అంటే మన స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఇచ్చే ఫండ్స్ ఏదైతే ఉంటుందో, బడ్జెట్ ఉంటుందో, మనకు రావాల్సిన రాయితీలు ఏదైతే ఉంటుందో అదాన్ని సక్రమంగా మనము అమలు చేసుకోవడానికి, అలాగే ఇక్కడ ఉన్న పాలకులు సక్రమంగా చేయకపోయినా కూడా ఆ బడ్జెట్ మనకి ఏదైతే గ్రామ స్థాయిలో కానీ, మండల స్థాయిలో కానీ, జిల్లా స్థాయిలో కానీ, అలాగే స్టేట్ లెవెల్లో కానీ, సెంట్రల్ లెవెల్లో కానీ వచ్చే బడ్జెట్ ఏ విధంగా ఉంటుంది, ఆ బడ్జెట్ని ఒక మార్గదర్శకంగా పంపించుకున్న దిశలో మనము అభివృద్ధి చేసుకున్న తరుణంలో ఉండాలని, రోడ్లు కానీ, కరెంటు కానీ, మంచినీళ్ళు కానీ, వైద్యం కానీ, ఎడ్యుకేషన్ కానీ అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చెందాలి నా ట్రైబ్ అనే వ్యక్తి అనే ఉద్దేశంతో ఈ వ్యవస్థ తీసుకురావడం జరిగింది. దాంతోపాటు ఇలా చేస్తూ మనం ఏదైతే మన రైతులు కాబట్టి వచ్చిన తర్వాత మార్కెట్ తీసుకొచ్చి అమ్మేసరికి కా కాఫీ కానీ, పసుపు కానీ, మిరియాలు కానీ ఏది చేసినా కూడా ఏమవుతుందంటే అది పూర్తిగా మనకి గిట్టుబాటు ధర వచ్చే పరిస్థితి ఉండదు. అలా పరిస్థితి రానప్పుడు నిజంగా రైతు అనేవాడు ఎంత మనోవేదన గురైపోయి, దాంతోపాటు మనోవేదన గురి అవ్వడమే కాకుండా నిజంగా నెక్స్ట్ టైం రైతు ఆ వ్యవసాయం చేయాలని కూడా ఇష్టపడే పరిస్థితిలో లేని పరిస్థితి. అందుకబట్టి ఇదన్నీ కాకూడదు, నా ఆదివాసీ బిడ్డకి ఇదన్నీ కూడా నిజంగా అడ్డు కాకూడదు అనుకున్నప్పుడు మనం ఏం చేయాలంటే సొసైటీని తీసుకొచ్చాను. ఆ సొసైటీ ఏజే ఐటీడీఏ తరపున లీగల్ వాల్యూ ఎంత ఉంటుందో అంత ఇచ్చుకొని మనం ఏ విధంగా ఇస్తున్నామంటే, ఎగ్జాంపుల్ కేజీ ఒక వంద రూపాయలు ఉందంటే ఆ వందకి మన అదే దళారు అంటే అయితే కొంటాడు వాడు ఒక అరవై వేలు డెబ్బై వేలు కొనే పరిస్థితి చేస్తారు. అలా కాకూడదు, హండ్రెడ్ పర్సెంట్ డిస్ట్రిబ్యూషన్ కావాలి అనుకుంటే పూర్తిగా మన సొసైటీలో ఇచ్చుకుంటే ఆ ప్రొడక్ట్ అనేది కాఫీ అయినా, పసుపు అయినా, మిరియాలు ఎవ్రీథింగ్ ఏదైనా మీరు పండించిన ప్రతి పంట కూడా ఇదే సొసైటీకి ఇచ్చుకుంటే ఈ సొసైటీ డైరెక్ట్గా ఏం చేస్తుందంటే, మనం ఎనిమిది కంపెనీలతో మాట్లాడాను. ఆ కంపెనీలు ఏదైతే మద్రాసులో కానీ బెంగళూరులో కానీ వెళ్ళిపోతే అదే ప్రోడక్ట్ ఇక్కడ నిజంగా దళారులు అంటే మార్కెట్ రేట్ వంద రూపాయలు ఉంటే మనం డైరెక్ట్గా పట్టుకోవడం వల్ల అక్కడ ఎంత ఉందంటే నూట ముప్పై రూపాయలు నూట యాభై రూపాయలు వచ్చే పరిస్థితి ఉంటుంది. అదే నూట యాభై రూపాయలు వస్తే నూట ముప్పై రూపాయలు వచ్చినా కూడా ఆ నూట ముప్పై రూపాయలు వస్తే వంద రూపాయలు ఎవరైతే ఉంటాడో ఆ దళ మన ఇక్కడ డిస్ట్రిబ్యూటర్ ఎవరైతే ఉంటాడో వాడికి వంద రూపాయలు ఇచ్చేసి ఆ ముప్పై రూపాయలు ఏదైతే లాభం ఉంటుందో ఆ ముప్పై రూపాయలు ట్రావెల్స్ పది రూపాయలు పోతాయి, ఒక పది రూపాయలు ట్రస్ట్కి పోతాయి, ఒక పది రూపాయలు మన బోనస్ కింద ఇచ్చే పరిస్థితి తీసుకొచ్చాను. అంటే ప్రతి విషయం కూడా ఏ విషయమైనా కూడా నా ట్రైబ్ అనే వ్యక్తి లాస్ కాకూడదు, ఎవరి దగ్గర కూడా మోసపోకూడదు, మీరు మోసం చేయకూడదు. దాంతో భాగంగా మోసపోని పరిస్థితిలో ఉండి మనం అనుకున్న రేటుకు అమ్ముకునే పరిస్థితి ఉండాలా, హాయిగా సంతృప్తిగా ఉండాలంటే మన డెమోక్రసీ మీద తెలియాలి, ప్రజాస్వామ్యం మీద తెలియాలి, సెక్షన్ల మీద తెలియాలా. మీకు సోషల్ లా అంటే లోకల్ లా అంటే అసలు ఇండియన్ కాన్స్టిట్యూన్స్ ఏ విధంగా పనిచేస్తుంది, భారత రాజ్యాంగం మనకి ఏ విధంగా హక్కులు ఇచ్చింది, ఏ విధంగా చట్టాలు ఇచ్చింది అనేది మీలో ప్రతి వ్యక్తిలో కూడా తెలుసుకున్నప్పుడు, చైతన్యం కలిగినప్పుడు మీరు ప్రతిదీ కూడా ముందుకు వెళ్ళే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ ఒక వ్యవస్థ తీసుకురావడం జరిగింది. మీరు ఎందుకంటే ప్రతి వ్యక్తి కూడా ఈ వేదిక మీది, ఈ వేదిక ప్రతి వ్యక్తి వచ్చి మాట్లాడే స్థాయి మీకు రావాలి. వచ్చినప్పుడు మాత్రమే మీరు పది మంది చెప్పగలుగుతారు, అభివృద్ధి చెందగలుగుతారు. అందుకబట్టి ఈ వ్యవస్థ ఈ విధంగా తీసుకురావడం జరిగింది.